హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు ఒక మంచి పొడి చూపించబోతున్నానండి. పుట్నాలు పల్లీలు పొడి చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో అలా నెయ్యి వేసుకొని ఈ పొడి ఎక్కువగా కలుపుకొని మధ్య మధ్యలో పచ్చిమిర్చి తగులుతూ ఉంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒక్కసారి ఈ పొడి ట్రై చేయండి. ఎన్నో రకాల పొడులు తిని ఉంటారు, ఈ పుట్నాల పొడి తినండి, చాలా సూపర్గా ఉంటుంది. మరి ఇది ఎలా తయారు చేయాలో చేద్దాం. వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం మనము కారం వాడకుండా ఒట్టి పచ్చిమిర్చితో చేస్తామండి. కాబట్టి దీనికి కావాల్సింది మనకి ఒక కప్పు పుట్నాల పొడి, అలాగే పచ్చిమిర్చి. ముందుగా ఇలా ఒక కప్పు పుట్నాలు తీసుకోండి. ఇవి వేయించిన శనగపప్పు అంటారు కదా, అది. దీనికి కారం మెయిన్గా ఇలాంటి పచ్చిమిర్చి కారం తక్కువగా ఉన్నది తీసుకోండి. అప్పుడు మనం పచ్చిమిర్చి తిన్నా కూడా మనకి ఎక్కువ ఘాటు రాదనమాట. ఇప్పుడు మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని ఇల్లు పొడువుగా చీల్చుకోండి. మీరు కారానికి తగ్గట్టుగా ఒక పది పదిహేను వరకు చీల్చుకొని పక్కన పెట్టుకోండి. ఇది మనకి మెయిన్ అనమాట. నెక్స్ట్ ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చపచ్చగా దంచుకొని పక్కన పెట్టుకోండి. ఇవి మెయిన్ అండి. ఇవి ఉన్నాయనుకోండి మనకు ఈ పుట్నాలు పచ్చిమిర్చి పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని పుట్నాలన్నీ అందులో వేసేసేయండి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు పుట్నాలకి ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు వేస్తున్నాను, ఒక టేబుల్ స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఇవన్నీ వేసి వీలైనంత మెత్తగా ఇలా పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసి అవి కొంచెం చిటపట అన్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా ఇందులో వేసేసుకోండి. వీటిని కాస్త వేగనివ్వండి. మనకి కొంచెం కలర్ మారితే సరిపోతుందన్నమాట. ఇలా కొంచెం కలర్ మారింది అని అనుకున్నప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని కాస్త ఫ్రై అవ్వనివ్వండి. కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పడు ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా వేసుకోండి. దాంతోపాటు పసుపు, ఇంగువ ఇష్టమున్న వాళ్ళు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, కానీ వేస్తే టేస్ట్ మరింత బాగుంటుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేయండి. ఇప్పటి వరకు మనం సాల్ట్ వేయలేదు. వీటిని మరొకసారి బాగా కలిపేసి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పుట్నాల పౌడర్ని ఇందులో వేసేసుకోండి. ఇది మొత్తం ఒకసారి కలిసేలాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు వీటిని బాగా కలపండి. మనకి ఇది పౌడరు ఉండలు కట్టినట్టుగా అయిపోతుంది. మనం ఇలా కలపడం ద్వారా ఈ పొడి అనేది విడివిడిగా అయిపోతుంది. అంతే అండి, రెండు మూడు నిమిషాల తర్వాత మనకి పచ్చిమిర్చి పుట్నాల పౌడర్ అనేది రెడీ అయిపోయింది. ఈ పొడిని మీరు వేడి వేడి అన్నంలో కాసింత నెయ్యి వేసుకొని ఈ పొడి వేసుకొని తిన్నారనుకోండి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు, నాది గ్యారంటీ, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. స్పైసీ ఇష్టపడే వాళ్ళు మాత్రం ఇది తింటే జన్మలో దీని టేస్ట్ మర్చిపోరండి, అంత బాగుంటుంది. మనకి స్పైస్ తక్కువ ఉన్న పచ్చిమిర్చి తీసుకోవడం వల్ల ఈ పొడి అనేది ఎక్కువ ఎంజాయ్ చేస్తాం కాబట్టి కొంచెం స్పైస్ ఉన్న పచ్చిమిర్చితో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank.